హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం సగటు మీన్ కన్ఫామ్ 1 బిట్, ఏ ఎగ్జామ్లోనైనా కన్ఫామ్ 1 బిట్ ఉంటుంది సగటుకు సంబంధించి. టెట్లో కొంచెం ఈజీగా ఇచ్చు కానీ డిఎస్సిలో ఖచ్చితంగా కొంచెం టఫ్ ఇస్తాడు. ఈజీ టు టఫ్ బిట్స్ అన్నీ ఇందులో నేను రాసుకున్నాను. ఇవి మొత్తం టెక్స్ట్ బుక్ క్వశ్చన్సే, అందులో నుండి క్వశ్చన్ ఫార్మేషన్ చేసుకొని బిట్స్ రెడీ చేసుకున్నాను. ఒకసారి చూడండి, ఇవి ఇప్పుడు మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము. టెట్లో ప్రతి షిఫ్ట్లో ఒక క్వశ్చన్ వచ్చిందండి. కావాలంటే నేను ఆల్రెడీ అన్ని షిఫ్ట్లకు సంబంధించి వీడియో చేశాను. అందులో ప్రతి మ్యాథ్స్ బిట్లో ఒక సగటు క్వశ్చన్, ఒకటి లాగరిథం సంబంధించి పేపర్ 2లో ట్రిగోనమెట్రీ సంబంధించి, మళ్ళీ అతిపెద్ద సంఖ్య అతి చిన్న సంఖ్య అని ఒక ఈజీ బిట్, ప్రధాన సంఖ్యల నుండి ఖచ్చితంగా ఒక బిట్, సగటు నుండి ఒక బిట్ ఖచ్చితంగా ఉంటుంది. ఇలా ఊకే వచ్చేవి ఉంటాయి కదా క్వశ్చన్స్, అవి ఖచ్చితంగా ప్రిపేర్ అయితే మన మార్క్స్ ఎటు వెళ్ళవు. కాబట్టి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాం, జాగ్రత్త వినండి. సగటు ఎక్స్ బార్. ఒక ఆటగాడు 5 మ్యాచ్లలో చేసిన పరుగుల వివరాలు 30, 70, 10, 40, 80. అతని పరుగుల సగటు స్కోర్ ఎంత? సగటు అంటే ఏంటంటే అంశంల మొత్తం బై అంశంల సంఖ్య. అంటే అంశంల మొత్తం అంటే ఇవి అంశంలు ఎన్ని అంశాలు ఉన్నాయి? 5 ఉన్నాయి. అంశంల మొత్తం, మొత్తం అంటే అడిషన్, అంశంల సంఖ్య అంటే ఇవి ఎన్ని సంఖ్యలు? 1 2 3 4 5 5. అంశంల మొత్తం బై అంశంల సంఖ్య ఈక్వల్ టు సగటు అంటాం. ఇక్కడ రాసాను చూడండి, దత్తాంశంలో ఇవ్వబడిన రాశుల మొత్తానికి మరియు రాశుల సంఖ్యకు గల మధ్య గల నిష్పత్తిని సగటు ఆర్ సరాసరి అంటారు. ఇది మొత్తం అడిషన్ చేస్తే 230 by 5 equal to by 5, దీన్ని డివైడ్ చేస్తే 46. మొదటి ఈ విధంగా ఇచ్చారు టెట్లో. మొదటి 5 ప్రధాన సంఖ్యల సగటు ఎంత, మొదటి 25 ప్రధాన సంఖ్యల సగటు ఎంత, మొదటి 100 ప్రధాన సంఖ్యల, అలా ఈ విధంగా ఇచ్చారు. మొదటి 5 ప్రధాన సంఖ్యల సగటు. ముందు మనకు ప్రధాన సంఖ్యలు వచ్చి ఉంటే ఇది ఈజీగా అయిపోద్ది. 2 3 5 7 11 13 17 ఈ ప్రధాన సంఖ్యలు. మొదటి 5 అన్నాడు కాబట్టి 5 తీసుకున్నాం, బై 5 ఎన్నంటే 5. ఇవి అడిషన్ చేస్తే 28 బై 5, దీన్ని భాగిస్తే 5.6 వస్తుంది. ఒకటిని విభేదన సంఖ్య అంటారు. ఎవరు? ఇది విచ్ఛేదన సంఖ్య అంటారు. ఎవరు? ఎరిటోస్తనీస్ జల్లెడ పద్ధతి కనుక్కున్నాడు చూడు, ఎరిటోస్తనీస్ అతను. మొదటి 4 సంయుక్త సంఖ్యలు ఎన్ని, వాటి సగటు ఎంత అన్నట్టు. మొదటి 4 సంయుక్త సంఖ్యల్లో చిన్నది 4, 4 నుండి స్టార్ట్ అవుతుంది. 4 6 8 9 ఎన్ని ఉన్నాయి? 4 ఉన్నాయి. బై 4 అంశంలో మొత్తం బై అంశంలో సంఖ్య. వీటిని అడిషన్ చేస్తే 27 బై 4 డివైడ్ చేస్తే 6.75.
సహజ సంఖ్యలకు సంబంధించి 1 2 3 4 5ని 1 2 స్టార్ట్ అయ్యేటి సహజ సంఖ్యలు. 4 నుండి సంయుక్త సంఖ్యలో చిన్నది 4 అని చెప్పాను కదా, సహజ సంఖ్యలు 1 నుండి 0 అయితే పూర్ణ సంఖ్యలు అయితే. సహజ సంఖ్యల సగటు n + 1/2. ఇది వెరీ ఇంపార్టెంట్ ఫార్ములా. మొదటి 19 సహజ సంఖ్యల సగటు ఎంత? మొదటి 19 అడిగిండు అంటే సహజ సంఖ్యల సగటు ఏమో n + 1/2, 19 అని మెన్షన్ చేసిండు కాబట్టి 19 + 1/2 అంటే 20/2 అంటే 10, 20/2 10. మొదటి 100 సహజ సంఖ్యల మొత్తం ఎంత అని అడిగారు. మొదటి 100 అంటే 100 + 1/2 101/2 50.5. ఈ విధంగా క్వశ్చన్ చూస్తే హార్డ్ అనిపిస్తాయి కానీ ఫార్ములా తెలిస్తే ఈజీ. నెక్స్ట్ మొదటి ఎన్ సహజ సంఖ్యల సగటు. మొదటి ఎన్ అడిగిండు, ఇంతకుముందు మొదటి 19 సహజ సంఖ్యలు, మొదటి 100 అని. మొదటి ఎన్ సహజ సంఖ్యల సగటు దీనికి 6n/11. అయితే ఎన్ వాల్యూ ఎంత అంటే ఇక్కడ చూడండి, మొదటి ఎన్ సహజ సంఖ్యల సగటు ఏమవుతుంది? n + 1/2 అవుతుంది. దాని వాల్యూ 6n/11 ఇచ్చిండు అంటే ఎన్ వాల్యూ ఎంత అంటే ఈ విధంగా చేయాలి. n + 1/2 equal 6n + 1 6n/11. దీన్ని క్రాస్ మల్టిప్లికేషన్ చేస్తే 11 into n plus 11 equal to 6 6 2 జా 12, 12 plus 12n, 11n plus 11n plus 11 equal to 12n అవుతుంది. ఈ 11n ఇటు అడిషన్ చేస్తుంది, ఇటు వెళ్తే సబ్ట్రాక్షన్ చేస్తుంది. ఎన్ అయితే 12n minus 11n equal to n, n equal to 11. ఈ విధంగా ఆన్సర్. నాన్ మ్యాథ్స్ వాళ్ళు అయితే చాలా జాగ్రత్తగా వినండి, లైన్ టు లైన్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మొదటి ఈ మ్యాథ్స్ స్టూడెంట్స్కి అయితే బోర్ కొడుతుంది కానీ ఖచ్చితంగా తెలుసుకోవాలి. మొదటి ఎన్ సహజ సంఖ్యల సగటు 15, ఎన్ వాల్యూ ఎంత? మొదటి సహజ సంఖ్యల సగటు ఎన్ అన్నాడు కానీ ఎన్ వాల్యూ ఎంత అంటే n + 1/2 equal to 15. అంటే తనే ఇచ్చిండు కదా 15 అని, అందుకే 15 వేసాను. సహజ సంఖ్యల సగటు అయినా n + 1/2 అయితే n + 1 equal to 30, n equal to 29. సరి సంఖ్యలు మొదటి ఎన్ వరుస అంటే సగటులోనే సరి సంఖ్యల దాని రిలేటెడ్. మొదటి ఎన్ వరుస సంఖ్యల సగటు n + 1. ఇది జాగ్రత్తగా వినండి. మొదటి ఎన్ వరుస సంఖ్యల సగటు n + 1. మొదటి 15 వరుస సరి సంఖ్యల సగటు ఎంత? n + 1 అంటే ఇక్కడ సరి అని రావాలి. మొదటి 15 వరుస సరి సంఖ్యల సగటు ఎంత? n + 1 అన్నాడు కాబట్టి 15 + 1 16. సరి సంఖ్యల సగటు n + 1 16. 1 నుండి 500 వరకు గల సరి సంఖ్యల సగటు విలువ ఎంత? 1 నుండి 500 వరకు అన్నాడు. 1 నుండి 500 వరకు ఎన్ని సరి సంఖ్యలు ఉంటాయి? ఇందులో సరి ఉంటాయి, బేసి ఉంటాయి కాబట్టి 250 250 వేసుకుందాం. సరి సంఖ్యలు 250, బేస్ సంఖ్యలు 250. ఓన్లీ సరి సంఖ్యలు అడిగింది కాబట్టి సగటు విలువ ఎంత? 250 + 1 251. బేస్ సంఖ్యలు కూడా 251 ఉంటాయి. 1 నుండి 500 వరకు కేవలం 250 సరి సంఖ్యలు ఉంటాయి.
నెక్స్ట్ అంటే సగటు అడిగాము కాబట్టి 51 ఉండు మాత్రం 250 ఉంటాయి. ఏవైనా 5 వరుస సరి సంఖ్యల సరాసరి 36 అయితే, ఇది చాలా ఇంపార్టెంట్ చూడండి. క్వశ్చన్ చూస్తే ఆన్సర్ ఎట్లా చేయాలో అర్థం కాదు, కానీ ఆన్సర్ తెలుసుకున్నాక ఇంతేనా అనిపిస్తుంది. ఏవైనా 5 వరుస సరి సంఖ్యల సరాసరి 36 అయితే ఆ సమూహంలోని గరిష్ట కనిష్ట విలువల మొత్తం ఎంత? ఇది 2024లోనో 23లోనో డిఎస్సి టెట్లో ఇచ్చారు, డిఎస్సిలో ఇచ్చారు. నేను అప్పుడు ప్రిపేర్ కాలేదు. చూసేసరికి అన్ని 5 వరుస సరి సంఖ్యలు అని అడిగిండు. అంటే వరుస సరి సంఖ్యలు తీసుకున్నా 2 4 6 8 10 ఆ విధంగా చేసుకుంటే రాదండి. సరాసరి అడిగింది కాబట్టి ఈక్వల్ టు 36 అనేసా. గరిష్ట కనిష్ట వాల్యూస్ ఎట్లా ఐడెంటిఫై చేస్తాం? కాబట్టి ఇది ఎలా చేయాలంటే వరుస సరి సంఖ్యల సరాసరి 36, 5 సరి సంఖ్యల సగటు 36 అన్నాడు. మనం 36 సరాసరి ఎలా తీసుకుంటాము? 30 సరాసరి అంటే మిడిల్లో ఉన్నది, మిడిల్లో ఉంది ఇది. ఇటు 2 ఇటు 2 తీసుకుంటే 5 అవుతుంది. 36 సరి సంఖ్యలు కాబట్టి ఇటేమో 34 32, ఇటు ఆఫ్టర్ 38 40, మధ్యలో ఉన్నది సరాసరి అంటాం కదా. ఎట్లయినా అంతే అయితే 32 + 40 / 2 వేస్తే 36 వస్తుంది కదా. ఆ విధంగా ఇందులో కనిష్ట గరిష్ట అడిగిండు. ఇదేమో కనిష్ట 32, గరిష్ట 40. ఎన్ని అడిగిండు? 5 అడిగిండు. 5 తీసుకున్నాం. కనిష్ట గరిష్ట ఐడెంటిఫై చేసాం. ఈ విధంగా తీసుకోవాలి. ఆన్సర్ చూస్తే ఈజీగానే ఉంటుంది, కానీ క్వశ్చన్ చూసేసరికి చాలా టఫ్ ఉంటుంది. కాబట్టి ఒకసారి చూసుకోండి. 6 వరుస సరి సంఖ్యల సగటు 67 అయితే ఆ సమూహంలో గరిష్ట కనిష్ట విలువల మధ్య వ్యత్యాసం ఎంత? 6 వరుస సరి సంఖ్యల సగటు 67. 6 వరుస సరి సంఖ్యలు అడిగిండు. ఇక్కడ ఏమో బేస్ సంఖ్య ఉంది 67 కాబట్టి ఒకటి ఆల్రెడీ ఉంది కాబట్టి 5 తీసుకోవాలి ఈక్వల్గా. చూడండి 67 ఇక్కడ మధ్యలో ఉంటుంది కాబట్టి సరి సంఖ్యలు అన్నాడు కాబట్టి 62 64 66 68 70 72 ఈ విధంగా తీసుకుంటే వీటి గరిష్ట కనిష్ట మధ్య వ్యత్యాసం, గరిష్ట ఎంత 72, కనిష్ట ఎంత 62, మధ్య వ్యత్యాసం 10. నెక్స్ట్ 7 వరుస సరి సంఖ్యల సగటు 168 అయితే సమూహంలోని కనిష్ట విలువ. ఇవి అన్నీ సేమ్ ఉంటాయి. 168 అన్నాడు, 7 అన్నాడు, సరి సంఖ్యలే కాబట్టి 168 170 172 174. ఇటు సైడ్ అయితే 166 164 162. ఇందులో కనిష్ట విలువ 162. ఇవి ముందు 7 ఉన్నాయి చూసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్, అప్పుడు ఆ తర్వాతనే కనిష్ట విలువ గరిష్ట విలువ చేయాలి. కనిష్ట విలువ 162, కనిష్ట అంటే చిన్నది మీకు తెలుసు కదా. 6 వరుస సరి సంఖ్యల సగటు 157 అయితే ఆ సమూహంలోని గరిష్ట విలువ ఎంత? 6 వరుస సరి సంఖ్యల సగటు 157. 157 అయినా బేస్ సంఖ్య, బేస్ సంఖ్య కాబట్టి అది మిడిల్లో ఉంటే అటు ఇటు 3 3 తీసుకుంటే సరిపోతుంది. 156 158 154 160 152 162.
గరిష్ట అన్నాడు కాబట్టి 162. మొత్తం ఎన్ని ఉన్నాయి? 6 ఉన్నాయి. ఇందులో 6లో పెద్దది. బేసి సంఖ్యలు 1 3 5 7. బేసి సంఖ్యల సగటు ఎన్. సరి సంఖ్యల సగటు ఏమని చెప్పిన n+1. బేసి సంఖ్యల సగటు ఎన్. మొదటి 20 బేసి వరుస బేసి సంఖ్యల సగటు ఎంత? ఎన్ అంటే 20. మొదటి ఎన్ 500 వరకు సహజ సంఖ్యలో బేసి సంఖ్యలో ఎంత? 500. అంటే ఎన్ అన్నారు కాబట్టి 500 ఓన్లీ. అదే 500 వరకు కదా సహజ సంఖ్యలో బేసి సంఖ్యలు. సహజ సంఖ్యలో సరి సంఖ్యలు ఉంటే బేసి సంఖ్యలు ఉంటాయని చెప్పినా కదా. సహజ సంఖ్యలు ఏమో n+1 251. మరి బేసి సంఖ్యలు ఎన్ ఓన్లీ అంటే 250. 5 వరుస బేస్ సంఖ్యల సగటు 157 అయితే ఈ సమూహంలో గరిష్ట విలువ ఎంత? బేసి సంఖ్యల సగటు అడిగిండు, ఇది బేస్ సంఖ్యనే కాబట్టి 177, 179, 181, 175, 173 అంటే కిందికి మీదికి ఈక్వల్గా ఉండేటట్టు చూడాలి, ఎందుకంటే సగటు మిడిల్లో ఉంటుంది కాబట్టి. గరిష్ట విలువ 181. 6 వరుస బేస్ సంఖ్యల సగటు 106 అయితే సమూహంలోని కనిష్ట విలువ. బేసి సంఖ్య అడిగిండు కాబట్టి ఇక్కడ సరి సంఖ్య వచ్చింది కాబట్టి దీనికి అటు ఇటుగా ఉన్నది తీసుకోవాలి. 105, 107 బేస్ సంఖ్యలు. ఆఫ్టర్ 2 తీసుకోవాలి, ఆఫ్టర్ 2 తీసుకోవాలి. మొత్తం 6 అడిగింది కాబట్టి ఇందులో చిన్నది పెద్దది ఏది? 101 చిన్నది, 110 పెద్దది. నెక్స్ట్ గుణిజాల సగటు k into n plus 1 by 2. 6 యొక్క మొదటి 5 గుణిజాల సగటు ఎంత అంటే 6 అనే 5 అనేది 4 యొక్క మొదటి 5 గుణిజాల సంఖ్య అన్నాడు. గుణిజాలంటే 5, మొదటి 4 అన్నాడు కాబట్టి 4 యొక్క మొదటి 5, 5 అనేది ఏమో నెంబరు, కే అనేది k equal to 4, 4 into 5 plus 1 by 2 ఈ విధంగా. ఇక 14 యొక్క మొదటి 7 గుణిజాల సంఖ్య ఎంత? 14 అనేది కే, ఎన్ అనేది 7. K into n plus 1 by 2 14 into 7 plus 1 by 2, 7 into 8 equal 56. ఇది ఒక కుటుంబంలో 10 మంది ఉన్నారు. వారిలో 6 మంది పురుషులు, సగటు సంపాదన 100 రూపాయలు. మిగిలిన 4 స్త్రీలు, సగటు సంపాదన 50 రూపాయలు. అందరి సగటు సంపాదన ఎంత? పురుషులు 6, స్త్రీలు 4. సగటు పురుషులది 100 రూపాయలు, స్త్రీలది 4 50 రూపాయలు. కాబట్టి ఎంతమంది? 6 into 100 plus 4 into 50. మొత్తం ఎంతమంది? 6 ప్లస్ 4 10. ఇది 6 into 100 600, 4 into 5 200, 600 plus 200 800 by 10, 0 0 get cancel, 8 rupees. ఈ విధంగా చేయాలి. ఇక్కడ కూడా చూడండి, ఒక తరగతిలో 30 మంది బాలురు మార్కుల సగటు 40 మరియు 20 మంది బాలికల మార్కుల సగటు 15 అయితే మొత్తం విద్యార్థుల సగటు ఎంత? బాయ్స్ 30 మెంబర్స్ సగటు 40, గర్ల్స్ 20 మెంబర్స్ సగటు 15. ఇప్పుడు బాయ్స్ గర్ల్స్ 30 into 40 plus మార్కులు 20 ఇంటూ సగటు 20 ఇంటూ 15 20 into 15 మొత్తం 50 మెంబర్స్. 30 ప్లస్ 20 మంది సగటు, మంది సగటు బాయ్స్ 30 మెంబర్స్ సగటు 30 into 40, girls 20 into 15, మొత్తం boys girls 30 plus 20 50, 30 plus 40 3 నెలల 12 అంటే 120, 15 30, 15 30 అంటే 300, 1200 300, 1500 by 50, 5 5 get cancel, 0 0 get cancel, 5 1 జా 5 30 జా, ఆన్సర్ is 30. Okay friends, ఇటువంటి క్వశ్చన్స్ ఇది లాస్ట్ ఉంది, ఇది కూడా చాలా ఈజీ. మీకు ఏదైనా టాపిక్ కావాలంటే కామెంట్లో అడగండి ఫ్రెండ్స్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.